Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd computer training centre.
Darsi నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నాయి. సాధారణ ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో తమను నడిపించే నాయకుడెవరో తెలియక దిక్కులు చూస్తున్నారు. రానున్న సాధారణ ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా Darsi అసెంబ్లీ స్థానం జనసేనకు కేటాయిస్తారంటూ వినబడుతున్న వార్తలు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో గుబులు రేపుతున్నాయి. Darsi నియోజకవర్గంలోని ఐదు మండలాలకు చెందిన పార్టీ అధ్యక్షులు అలాగే పలువురు మాజీ ప్రజాప్రతినిధులు ఈరోజు మంగళగిరికి తరలి వెళ్ళినట్లు సమాచారం. కేంద్ర కార్యాలయంలో పార్టీ అధిష్టానం పెద్దలతో మంతనాలు చేసేందుకు వెళ్ళినట్లుగా తెలిసింది. Darsi అసెంబ్లీ సీటు జనసేనకు కేటాయించిన పక్షంలో గెలుపు అవకాశాలు సన్నగిల్లుతాయని క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితి గురించి పార్టీ పెద్దలకు తెలియజెప్పి Darsi సీటును tdp కి దక్కేలా చూడాలన్నది మండల స్థాయి నాయకుల పర్యటన ప్రధాన ఉద్దేశమని తెలుస్తుంది. tdp అధిష్టానం జనసేనకు ఇవ్వడానికే ఇష్టపడుతుందా లేక తన పార్టీ అభ్యర్థిని రంగంలోకి దించుతుందా అన్నది వేచి చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది.
Like, share, subscribe, and get notification.